Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy M B B S M D paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
ముందుగా podili nagara panchayat ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమనగా, నేను ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టర్ నుండి కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ స్వీకరించిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ శానిటేషన్ మరియు ఈ త్రాగునీరు మరియు ఈ లైట్స్, ఈ మూడింటి మీద కాన్సన్ట్రేషన్ చేయగలము. వీటికి కూడా ఎమ్మెల్యే గారు గౌరవ మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి సలహాలు సూచనల ప్రకారము podili nagara panchayat అభివృద్ధికి నా వంతు కృషి చేయగలనని తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా తెలియజేయటం ఏమనగా, వర్కర్స్కి శాలరీస్ లేక టూ మంత్స్ అయినవి. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏమనగా హౌస్ ట్యాక్స్ సక్రమంగా వసూలు కావట్లేదు. ఇప్పుడు ఫస్ట్ ప్రియారిటీ కింద హౌస్ ట్యాక్స్ వసూలు కొరకు టీములు ఏర్పరిచి హౌస్ ట్యాక్స్ కలెక్షన్ చేయగలము. దీనికోసం ప్రజలందరూ ఎవరు కూడా హౌస్ ట్యాక్స్ పెండింగ్ లేకుండా కట్టవలసిందిగా ప్రజలందరికీ తెలియపరుచుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకోటి, ఈ వాటర్ ట్యాక్స్ కూడా చాలా వరకు కట్టట్లేదు. డిపాజిట్ కూడా ఎవరు కూడా చెల్లించటం లేదు. podili nagara panchayat వారి రిక్వెస్ట్ ఏమనగా, వర్కర్స్ శాలరీస్ కొరకైనా వాళ్ళు ఉదయం నుంచి పనిచేసి వీధులన్నీ శుభ్రపరిచి ఈ మధ్య పండగకు కూడా జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసమైనా ప్రజలందరూ సహకరించి house tax, water tax, water deposit చెల్లించవలసిందిగా కోరుతున్నాము. మరియు వ్యాపారస్తులు డిఎన్ఓ ట్రేడ్ లైసెన్సులు కూడా చెల్లించవాలను. ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే యెడల లైసెన్స్ తీసుకొని స్టార్ట్ చేయవలెను. దీనికి కూడా వ్యాపారస్తులందరూ సహకరించి లైసెన్సులు ఈ నెల లోపల కట్టవలసిందిగా కోరుతున్నాము. ఇంకోటి, రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఇప్పటి వరకు సుమారు నలభై సంవత్సరాలైంది. ఈ నలభై సంవత్సరాల లోపల అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఏమన్నా ఉన్నా కానీ గవర్నమెంట్ బీపీఎస్ సిస్టమ్ అని ఒక స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్ ద్వారా ఆ ప్లాన్కు డబ్బులు చెల్లించి వాటిని రెగ్యులరైజ్ రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనివల్ల హౌస్ ట్యాక్స్ కూడా సగానికి సగం తగ్గుతుంది. ఇది కానీ చేసుకునే యెడల బీపీఎస్ సిస్టమ్ ద్వారా హౌస్ ట్యాక్స్ డబుల్ అవుతుంది. కావున ప్రజలందరూ ఈ నలభై సంవత్సరాల లోపల ఏదైనా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకోటి, ఈ మధ్య గత మూడు నాలుగు నెలల క్రితం rtc depot ఏరియాలో మరియు చిన్న బస్ స్టాండ్ నుంచి ఒంగోలు రోడ్డు ఏరియాలో ఆక్రమణలు తొలగించి ఉన్నాము. కానీ మళ్ళీ ఈ మధ్య ఈ వ్యాపారస్తులు, ఈ షాపుల వాళ్ళు వీళ్ళందరూ మరలా చిన్న చిన్న రేకులు వేసుకోవటం, రోడ్ల మీద బళ్ళు పెట్టడం జరుగుతుంది. వీళ్ళకి తెలియపరచటం ఏమనగా, కొత్తగా మార్కాపురం జిల్లా అయినందువలన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ ఈ వైపే వస్తున్నారు. ట్రాఫిక్ జామ్ అవుతుంది. అందువలన ఈ వ్యాపారస్తులు ఈ ఎంక్రోచ్మెంట్ తీసేసిన ఏరియాలో మళ్ళీ ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ జరపకూడదు. వీళ్ళకి మూడు రోజులు ఆదివారం దాకా టైం ఇస్తున్నాము. ఎవరైనా పర్మిషన్ లేకుండా రేకులు వేసుకున్న, బళ్ళు పెట్టిన రోడ్డు మీద స్వచ్ఛందంగా తొలగించుకోవాల్సిందని కోరుతున్నాము. అట్లు తొలగించని యెడల నగర పంచాయతీ సిబ్బంది చేత మేమే తొలగించి వాళ్ళ మీద పెనాల్టీ రాస్తామని తెలియపరుస్తున్నాము. దీనికి ప్రజలందరూ సహకరించి house tax, water tax, water deposit, trade లైసెన్సులు ఎవరు బకాయి లేకుండా అందరూ చెల్లించి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడవలెను. మరియు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారి సలహాలు సూచనల ప్రకారం అన్ని విధాల podili nagara panchayat అభివృద్ధికి తోడ్పడగలమని తెలియపరుస్తున్నాను. నమస్కారం.